ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ విషయం, మంచి మెసేజ్ ఉన్నటువంటి వీడియో ఇది. తప్పనిసరిగా ఆ వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. మీ ఇంటిలో యజమాని ఎవరు? మీ ఇంటిలో యజమాని ఎవరు? మీ ఇంటిలో కుటుంబ బాధ్యతలు మరి మోసేది ఎవరు? ఆ కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించేది ఎవరు? ప్రతి ఒక్క ఇంటిలో కూడా యజమాని ఎవరంటే నానే, మన నానే. మరి ఆ యజమాని చెప్పినట్లు కుటుంబం మొత్తం వింటుందా? ఆ యజమాని ఏదైతే చెప్తాడో అదే చేస్తుందా? ఆ యజమాని మాటలు తూచా తప్పకుండా పాటించేటటువంటి కుటుంబాలు ఉన్నాయా? లేవని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో యూత్ ఆ యజమాని అయినటువంటి తండ్రి మాట పెడచెవిన పెడుతున్నారు. ఆ తండ్రి మాట వినటం లేదని చెప్పాలి. నీకేం తెలుసు, నాకంతా తెలుసు అని చెప్పేసి అపోహతో భ్రమలో బ్రతుకుతున్నటువంటి కుటుంబాలే ఉన్నాయి ఈ రోజులలో. కానీ ఒక్కట మాత్రం నిజం, యజమాని చెప్పినట్లు ఇంటేనే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది, ఆ కుటుంబం అభివృద్ధి పదాన నడుస్తుంది. ఎందుకంటే మనకంటే ఎక్కువ మన నాన్నకి బాగా తెలుసు. అలా తెలుసు కాబట్టి కుటుంబాన్ని మరి తను పోషిస్తున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా వాటన్నిటిని దిగమింగి వాటన్నిటిని ఎదుర్కొని మన కుటుంబాన్ని పెంచి పోషిస్తున్నాడు మన నాన్న. కాబట్టి యజమాని, అతనికి మనం మనస్ఫూర్తిగా రెస్పెక్ట్ చేయాలి. నాన్నకు తెలిసినంతగా మనకు తెలియనే తెలియదు. మన మంచిని ఆలోచించే వ్యక్తి మన యజమాని, మన నాన్న మాత్రమే. కాబట్టి ఆ నాన్న లేనప్పుడు ఆ బాధ్యతను అమ్మ తీసుకుంటుంది. కాబట్టి మన కుటుంబంలో యజమానిగా ఉన్నటువంటి నాన్న కావచ్చు, అమ్మ కావచ్చు, వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళు చెప్పిన రీతిలో మనం నడుచుకుంటే మన కుటుంబం మన గ్రామంలోనే ఆదర్శంగా ఉంటుంది, అభివృద్ధి పదంలో ఉంటుంది. కాబట్టి ప్రతి కుటుంబంలో యజమానికి రెస్పెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, మీ యజమాని అయినటువంటి మీ నాన్న మాట ఎంతమంది వింటున్నారు, మీ అమ్మ మాట ఎంతమంది వింటున్నారు అనేది మనస్ఫూర్తిగా హృదయ సాక్షిగా చెప్తే చాలామంది వినట్లేదనే రిపోర్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే కుటుంబ పెద్దగా బాధ్యతలు ఎంతో గొప్ప బాధ్యతలు మోస్తాడు నాన్న. కాబట్టి ఆ కుటుంబ పెద్దగా యజమాని అయినటువంటి నాన్నని మనం గౌరవిస్తూ ఆ నాన్న చెప్పినట్లుగా నడుచుకుంటేనే మన కుటుంబం బాగుంటుంది, సమాజంలో కూడా మర్యాద అనేది మనకు దక్కుతుంది. తర్వాత విలువలు వాల్యూస్ అనేవి మన కుటుంబానికి అందుతాయి. కాబట్టి యజమాని చెప్పినట్లుగా మనం వినటానికి ప్రయత్నం చేయాలి, తూచా తప్పక వినాలి. విన్నప్పుడే మన కుటుంబం అనేది అందరి కుటుంబాల కంటే ఆదర్శంగా నిలుస్తుంది. ఇది అక్షర సత్యం. కాబట్టి మీరంతా ఈ వీడియో చూసిన తర్వాత మీ యజమాని మాట తప్పనిసరిగా వింటారని, మీ అమ్మా నాన్న మాట వింటూ వాళ్ళు చెప్పిన రీతిలో నడుచుకొని మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. Video నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.